హాయ్ అండి, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి ఏంటంటే కాకరకాయ ఉల్లికారం చేసుకుందాము. అది ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను చేసి. వేడి వేడి అన్నంలోనికి కాకరకాయ ఉల్లికారం చాలా బాగుంటుంది. అది ఇప్పుడు మనం ఇప్పుడు చేసుకుందాము. ఈరోజు కాకరకాయ ఉల్లికారం చేసుకుందామండి. నేను దానికి రెండు కాకరకాయలను తీసుకున్నాను. ఫస్ట్ ఈ కొసలు అనేది అటు ఇటు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇంత ఇంత వెడల్పుతోని పీసెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత లోపల ఇది ఒక వన్ సైడ్ కట్ చేసుకోవాలి. వన్ సైడ్ కట్ చేసుకొని లోపల గుజ్జు అంతా తీసివేయాలి. ఇలా వన్ సైడ్ కట్ చేసుకొని తీసుకోవచ్చు, లేదా అంటే మొత్తం ఇలానే ఉంచుకొని రౌండ్గా ఉంచుకొని కూడా మనం ఒక స్పూన్తో కానీ చాకుతో కానీ ఇలా తీసుకోవచ్చండి. కాకరకాయ లోపల గుజ్జు అంతా తీసి పక్కన పెట్టేసుకుందాము. వీటిని ఒక వేరే గిన్నెలో వేసుకుందాము. ఎందుకంటే ఇవి చేదు ఉంటే కనుక పిల్లలు బాగా చేదు ఉంటే తినరు కనుక ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానపెట్టుకుందాం వీటిని. అప్పుడు చేదు అనేది రసం అంతా వెళ్ళిపోతుంది. ఒక మూడు ఉల్లిగడ్డలను చిన్నగా కట్ చేసుకోవాలి. కాకరకాయలు కట్ చేసి ఉప్పు వేసి పెట్టుకున్నాం కదా, చూడండి నీ వాటర్ అనేది వచ్చేసాయి ఇందులో, చేదు వాటర్. ఇప్పుడు వీటిని అన్నిటిని తీసుకొని వేరే ప్లేట్లో వేసుకున్నాము. స్టవ్ ముట్టించేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కట్ చేసిన కాకరకాయ ముక్కలను ఈ నూనెలో వేసుకుందాము. ఒక పది పదిహేను నిమిషాల వరకు దోర కలర్లో వచ్చేంత వరకు గోలించుకోవాలి వీటిని. కాకరకాయలు ఇలా దోరగా మంచిగా వేగాయండి. లేదనుకో వేగలేదనుకోండి అవి చేదు వస్తాయి. ఇలా ఉంటే పిల్లలు కూడా మంచిగా తింటారు. వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకుందాం పక్కన. ఇప్పుడు అదే నూనెలో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక పిరికెడు శనగపప్పు, ఇంకొక పిరికెడు మినపప్పు వేసుకొని మంచిగా కలపాలి. వీటిని వేయించుకోవాలి. అలాగే ఇంకొక పిరికెడు ధనియాలు కూడా వేసుకోవాలి. ఫస్ట్ కడిగేసుకుని అన్ని ఇందులో కళ్యామాకు కూడా వేసుకుందాము. కళ్యామాకుతోని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డలు గోలుతున్నాయి కదా, ఇది ఎల్లిపాయలు వేసుకోవాలి. అందులో ఉల్లిపాయలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలండి పోనీలో. వేయించిన కాడికి సరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకుందాం. ఇంకా ఈ ఉల్లిగడ్డ మిశ్రమం చల్లారింది కదా అండి, ఇందులో కొద్దిగా నేను బెల్లం వేస్తున్నాను చేదు ఉండకుండా. అలాగే కొద్దిగా పులుపు కోసము చింతపండు కూడా వేస్తున్నాను. పిల్లల కోసం బెల్లం వేసానండి, వాళ్ళు చేదు ఉంటే తినదనేసి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకుందాము. ఇది మిక్సీ పట్టుకున్నాం కదా అండి, ఇలా గట్టిగా ఉండాలి, మరి మెత్తగా నీళ్ళు నీళ్ళు ఉండకూడదు. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ గోలిచ్చి పెట్టుకున్నాం కదా కాకరకాయ, ఇందులో దీన్ని ఇలా పెట్టుకోవాలి. లోపల ఇలా మంచిగా అటు ఇటు పెట్టుకోవాలి.
మమ్మీ దీన్ని ఇప్పుడే కోల్చినావు కదా, మళ్ళీ దీన్ని ఏం చేస్తావు?
మళ్ళీ దీన్న ఇది మళ్ళీ పొయ్యి మీద పెట్టి మొక్కుడు పెట్టి దీన్ని మళ్ళీ గోలిస్తా. అప్పుడు కాకరకాయ ఉల్లికారం రెడీ అవుతుంది అన్నమాట. చూడు నేను ఎలా చేస్తాను అనేది నువ్వు చూడు.
సరే.
చూడండి, ప్రతి ఒక్క కాకరకాయ లోపల మంచిగా మొత్తం ఇలా పెట్టేసుకోవాలి అన్నింటిలో. చూడండి, ఇలా పెట్టుకోవాలి. కడాయి పెట్టానండి. కడాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనము ఈ కాకరకాయలలో ఉల్లికారం నింపుకున్నాం కదా, ఇవి ఇందులో వేసుకుందాం. ఇవి ఇలా గోలుతున్నాయి కదా అండి. ఇవి ఇలా గోలిన తర్వాత మిగిలిన ఉల్లికారం ఉంది కదండి, దీన్ని కూడా ఇందులోనే వేసుకుందాం. ఈ మిశ్రమం మొత్తం మంచిగా కలుపుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఇలా ఉండనివ్వాలండి. లాస్ట్కి మీద నుంచి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక టూ సెకండ్స్ అయినాక స్టవ్ బంద్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ ఉల్లికారం రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోనికి తీసుకుందాం. చూసారు కదండి, కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇంకా ఇది కాకరకాయ వక్క గ్రేవీ కలిపాను. యశోదా తిందుదా.
సూపర్.
చాలా బాగుందండి కాకరకాయ ఉల్లిపాయ కారము. ఇది ఖచ్చితంగా ఒక పది పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. కాయ ఉల్లికారం మీ అందరికి నచ్చింది కదా. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. Bye friends.
Bye bye.